హాయ్ అండి, welcome to my channel SS Sandhya vlogs. ఎలా ఉన్నారంటే అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారనేసి అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజైతే నేను ఏం కూర చేద్దాము అని చెప్పేసి ఆలోచించాను. ఆలోచిస్తూ లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఏమీ లేవు. సో అంటే ఆడ ఏమన్నా ఉంటే కదా తీసుకొచ్చి చేస్తే కదా ఉండేదానికి. సో మేమైతే సంతకి వెళ్తామే కానీ టమోటాలు, ఎర్రగడ్డలు, మిరప్పొడి, చింతపండు ఇవే తీసుకొచ్చుకుంటాము. కూరగాయలు అయితే తీసుకురాము. ఎందుకంటే చెప్పాను కదా మేము పొలంలో వేస్తున్నాం కదా, బెండకాయలు కానీ గోగాకు కానీ చిక్కుడుకాయలు కానీ అవి ఉన్నాయి కదా, ఇంకెందుకులే తీసుకెళ్ళేది అని చెప్పేసి తీసుకొచ్చేది లేదనమాట. ఇవి వరకే తీసుకొని వచ్చేసేది. సో అవి లేవు కాబట్టి ఇంకా పొలం దగ్గర ఏమన్నా ఉంటాయని చెప్పేసి అట వెళ్ళాను. వెళ్తే గోగాకు బెండకాయలు ఉన్నాయి. చిక్కుడుకాయలు వచ్చేసి నిన్న మీకు చూపించాను కదా, చిక్కుడుకాయలు కొంచెమే ఉన్నాయి. అవి తెచ్చుకొని ముద్దగా పులుసు పెట్టేసుకున్నాం అనమాట మాకిద్దరి వరకు అయితే. ఇంకే డాడీ నిద్రలేనా ఇప్పుడే? మా పాప ఇంతసేపు నిద్రపోతా ఉన్నింది. నేను వీడియో ఆన్ చేసి మాట్లాడడం మొదలు పెట్టాను, వచ్చేసింది తను కూడా. ఇంకైతే బెండకాయలు గోగాకు ఉన్నిందండి. గోగాకు కోసుకుందాం అనేసి అనుకుంటే ఈ మధ్యనే చెప్పాను కదా మా పాపకి కుక్క కొరికేసిందని చెప్పేసి, అందువల్ల తినొచ్చో తినకూడదు అనేసి మేము కోసుకోలేదన్నమాట. అదే గోగాకైతే కోసుకోలేదు. ఇంకా బెండకాయలే బెస్ట్ ఆప్షన్ అని చెప్పేసి బెండకాయలు కోసుకొని వచ్చాను. సో బెండకాయలు కూడా మీకు చెప్పానే కానీ ఈరోజు మేము బెండకాయ పులుసు చేసుకుంటాము మా తోటలో కాసినాయి అని చెప్పానే కానీ మీకైతే చూపించలేదు కదా. సో అందువల్ల అయితే ఈరోజు బెండకాయ పులుసు చేసేది అయితే చూపిద్దామనేసి అనుకుంటున్నాను. అది మా స్టైల్లో ఎలా చేస్తాము, మా విలేజ్ స్టైల్లో ఎలా చేస్తాము అనేది అయితే చూపిస్తానండి. సో ఇంకా ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తోటలో ఉన్న బెండకాయలండి ఇవి ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడే కోసుకొచ్చాను, వెళ్ళేసి కోసుకొచ్చి ఇంకా పులుసు చేద్దామని చెప్పేసి నీళ్ళల్లో వేసేసుకున్నాను తరగదామని చెప్పేసి. ముందుగా అయితే టమోటాలు ఎర్రగడ్డలు కూడా తరిగేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఈ బెండకాయలు కూడా కట్ చేసేసుకోవాలి. పొద్దున వీడియో ఎందుకు చేయలేదంటే పొద్దున వచ్చేసి మేము కోలాటం నేర్చుకునేదానికి వెళ్ళామండి. అందువల్ల నేను వీడియో చేయలేకపోయాను. ఎందుకంటే వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితికి అందరూ ఆడాలని చెప్పేసి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వచ్చి కోలాటం నేర్చుకోండి అనేసి అని చెప్పారనమాట. సో అందువల్ల నేను కోలాటం నేర్చుకుందామని చెప్పేసి కోలాటం నేర్చుకునేదానికి వెళ్ళాను. కొద్దిసేపు ఆడినాము, ఒక 12 గంటల దగ్గర ఆడినాము. ఆడ నుంచి వచ్చేసి మళ్ళీ నైట్ నేర్చుకుందామని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చేసి గబగబన పొలం దగ్గరకు వెళ్ళేసి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి ఏం కూర చేద్దాం నైట్కి అని చెప్పేసి ఆలోచిస్తే నాకు ఇంటికాడ ఏమీ లేవు కాబట్టి చెప్పాను కదా, ఇంకా తోటకి వెళ్ళేసి ఇవి తీసుకొని వచ్చాను అనమాట. సో అందువల్లేనండి పొద్దున వీడియో అయితే చేయలేకపోయాను.
చూడండి పొగ ఎట్టా వస్తున్నదో. ఎప్పుడే పొయ్యి మంట వేసి అదే అన్నం బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసి మంట వేసి వచ్చాను. నిప్పులు ఆరిపోయినాయేమో, ఒకసారి వెళ్ళి మంట వేసి వస్తాను. ఎందుకే చూసారు కదండి, ఇంకైతే నేను టమోటాలు, ఎర్రగడ్డలు, బెండకాయలు కూడా అయితే తరిగేసుకున్నాను. ఇంకా అన్నం ఉడకతా ఉంది. అన్నం ఉడుకుతా ఉన్నది. అన్నం ఉడికిపోయిందంటే ఇంకా పులుసు పెట్టేయడమే. ఈలోగైతే ఇంకేదైనా చిన్న చిన్ని పనులు ఉంటే చేసుకోవాలి. ఇంకైతే నేను బెండకాయ పులుసు కావాల్సిన వస్తువులు ఏమేమి వేసుకుంటారో అవన్నీ కూడా అయితే తెచ్చేసుకున్నాను. ఇదిగోండి చూడండి, చింతపండు, ఇంకా బాండీలు కూడా తెచ్చేసుకున్నాను. బాండీని పొయ్యి పైన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడైతే నూనె పోసుకోవాలి. మనకు పులుసుకి ఎంత సరిపడుతుందో అంత నూనె అయితే పోసుకోవాలి. నూనె అయితే బాగా వేగనివ్వాలి. నూనె వేగింది కదండి. ఇప్పుడైతే నాకు ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు వేసుకున్నాక జీలకర్ర ఉంది కదా, ఈ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. బెండకాయ పులుసులోకి మాత్రం నేను ఎప్పుడు జీలకర్ర వేసుకుంటాను, బాగుంటుంది పులుసు. ఇంకైతే గొండి ఎర్రగడ్డలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంటే ఉల్లిపాయలు వేయబోయి ఒక బెండకాయ కూడా వేసేసాను అందులో, అందువల్ల దాన్ని తీసి పక్కన పెట్టేసాను, ఎక్కడ వాడిపోతుందేమో. ఉల్లిపాయలు దోర ఎరుపు వచ్చేంత వరకు వేయించుకుంటే మనకి ఆ ఉల్లిపాయలలో అదే కూరలో టేస్ట్ అనేది బాగా వస్తుంది. నేను ఎప్పుడు పులుసు చేయాలన్నా ఉల్లిపాయలు దోర ఎరుపుగా వేయించుకుంటాను. చూసారు కదా. ఇంకైతే టమోటాలు ఉన్నాయి కదా, టమోటాలు కూడా వేసేసుకోవాలి.
అందులో 1 స్పూను ఉప్పు, అది సాల్ట్ అయినా కానివ్వండి, కల్లుప్పు కానివ్వండి, ఏదైనా వేసుకుంటే టమోటాలు గబాన వేగిపోతాయి. చూడండి, టమోటాలు గబాన వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే దీంట్లో 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. బాగా కలుపుకున్నాక ఇందులో ముందుగా మనం తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. సో చూసారు కదండి, ఇప్పుడైతే బెండకాయలు కూడా బాగా వేగిపోయినాయి కదా. ఇంకైతే నేను చింతపండు రసం యాడ్ చేసుకుంటాను. చింతపండు రసం కూడా పోసేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. చింతపండు రసం పోసేది చూపించలేదు, ఎందుకంటే నేనే ఫోన్ పట్టుకొని నేనే చింతపండు రసం పోసేది చూపించలేను కాబట్టి అది పోసేసి చూపిస్తున్నాను. ఇంకైతే కారం వేసుకోవాలి. కారం వచ్చేసి 2.5 అంటే 2 టీ స్పూన్లు, హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, మేము మా ఇంట్లో కొంచెం మా ఆయన కానీ మా పాప వల్ల మేము కొంచెం కారం తక్కువ తింటాము. కారం తినే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నారంటే బాగుంటుంది, కారంగా స్పైసీగా చాలా బాగుంటుంది అనమాట. మేమైతే కారం తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసుకున్నాము.
ముందు ఒక రవ్వ అంటే ముందు సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకొని సాల్ట్ బాగా కలిపేసుకొని అనక మూత పెట్టేసుకొని బాగా మరగనిచ్చుకోవాలండి ఉడికేంత వరకు అయితే. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చూడాలి ఉడికిందా లేదా అని చెప్పేసి. సో ఇంకైతే నేను మూత పెట్టేసుకోవాలి. మూత తెచ్చుకొని పెట్టేస్తాను ఒకేసారిగా. చూసారు కదా, ఇంకైతే మూత పెట్టేసుకున్నాను. ఇంకా ఉడికేంత వరకు అప్పుడప్పుడు చూసుకుంటూ ఉడికించుకోవాలండి. సో ఇంకైతే ఉడికి నాకైతే చూపిస్తాను. సో పులుసు అయితే ఇప్పుడు ఎంతవరకు ఉడికింది అనేది అయితే చూద్దామండి. చూడండి, పులుసు అయితే బాగా ఉడికిపోయింది కదా. ఇదిగోండి బెండకాయలు కూడా చూడండి బాగా ఉడికిపోయినాయి అండి. పులుసు అయితే బాగా ఉడికిపోయింది. ఇంకైతే దించేసుకుంటున్నాను. సో చూసారు కదా అండి, village స్టైల్లో బెండకాయ పులుసు ఎలా తయారు చేసుకోవచ్చు అనేది అయితే చెప్పాను. చాలా ఈజీగా simple అయితే రెడీ చేసుకోవచ్చు అండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక మంచి అయితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.